జనజీవన స్రవంతిలోకి చంద్రన్న, బండి ప్రకాష్, మావోయిస్టు పార్టీ అగ్రనేతలు సరెండర్. మనం నిన్ననే అప్డేట్ ఇచ్చినాం లైవ్లో. లొంగిపోక ముందు నుంచి లొంగిపోతున్నారు అని చెప్పేసి ఎవరెవరు లొంగిపోతున్నారు, వాళ్ళ హిస్టరీ ఏంటి, ఈ బండి ప్రకాష్ హిస్టరీ ఏంటి, చంద్రన్న హిస్టరీ ఏంటి అనేటువంటి విషయాల్ని ఎప్పటికప్పుడు అందిస్తూనే డీజీపీ ప్రెస్ మీట్ తర్వాత చంద్రన్న మాట్లాడే ప్రెస్ మీట్ దాకా మనం లైవ్ను కొనసాగించినాం. నిన్న ఆ లింకును కూడా చూడొచ్చు, మనం చాలా స్పష్టంగా క్లియర్గా వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. ఇప్పుడు కూడా కొంత ఇచ్చే ప్రయత్నం చేద్దాం, ఒక్కసారి చూద్దాం. డీజీపీ శివధర్ రెడ్డి, మహేష్ ఎం భగవత్, చంద్రన్న, ఒక్కసారి చూద్దాం. ఈ లొంగిపోయిన చంద్రన్నకు 25 లక్షలు ఇచ్చిరట. లొంగిపోయిన చంద్రన్నకు 25 లక్షలు, ప్రకాష్కు, బండి ప్రకాష్కు 20 లక్షలు, 5 లక్షలు తక్కువ. అయితే వీళ్ళు నిన్న ఒక మాట మాట్లాడారు, దమ్మున్న మాట మాట్లాడారు, గట్స్ ఉన్నటువంటి మాటలు మాట్లాడారు నిన్న. దమ్మున్న గట్స్ ఉన్న మావోయిస్ట్ పార్టీల స్వచ్ఛంగా లొంగిపోయి వచ్చినటువంటి వీళ్ళిద్దరు మాట్లాడిన మాటల్ని మొన్న రాజ్యం కుట్రలో భాగంగా లొంగిపోయినటువంటి ఇద్దరు వ్యక్తులు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను, అట్లాగే ఇంకొక ఆశన్న అలియాస్ తక్కెలపల్లి వాసుదేవరావు, వాళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని పోలిస్తే 100కు 1000% వీళ్ళే అసలైన మావోయిస్టులు. వీళ్ళే నిక్కచ్చిగా నిజాయితీగా మావోయిజం సిద్ధాంతాలను అవలంబించి ఇక చచ్చిపోయే వరకు సిద్ధాంతాలతోనే ఉండేటువంటి వ్యక్తులుగా మనకు కనబడుతున్నారు. వాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళు రాజ్యం కుట్రలో భాగంగా లొంగిపోయారు. వీళ్ళు రాజ్యం కుట్రలో భాగంగా లొంగిపోలే. మల్లోజుల వేణుగోపాల్, ఆశన్న ఇద్దరు కేంద్ర ప్రభుత్వం పోలీస్ బలగాలు లొంగిపోమంటే వాళ్ళకు అనుగుణంగా కొన్ని రోజులు పనిచేసి లొంగిపోయినటువంటి విషయం అంతా కూడా చర్చకు వస్తుంది. కానీ వీళ్ళను అసలు ప్రభుత్వంతో సంబంధం లే, నిస్వార్థంగా పనిచేసిర్రు, మాకు హెల్త్ సహకరించడం లేదని చెప్పి వాళ్ళు లొంగిపోయారు. ఇంకా ఒక మాట మాట్లాడిర్రు వాళ్ళు. ఏం మాట మాట్లాడిర్రు ఒకసారి చూద్దాం. మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు చంద్రన్న అలియాస్ పుల్లూరి ప్రసాదరావు అలియాస్ శంకరన్న అలియాస్ సోమన్న, రాష్ట్ర కమిటీ సభ్యుడు బండి ప్రకాష్ అలియాస్ ప్రకాష్ అలియాస్ ప్రభాత్ అజ్ఞాతం వీడారు. ఇది లొంగుబాటు కాదు అని ఒక గట్టి మాట మాట్లాడారు. ఇది లొంగుబాటు కాదు, ఇది ఏమన్నారు, ఆరోగ్య సమస్యలతోనే బయటకు వచ్చినాం, మావోయిస్టు సిద్ధాంతం మంచిదే, మావోయిస్టు సిద్ధాంతం మంచిదే అని చెప్పి మాట్లాడిండు. ఒక్కసారి ఆ వీడియో కూడా మన జనం టీవీలో ఒకసారి చూపిస్తాం మీకు, ఆయన ఏం మాట్లాడిండు అనేటువంటిది.
ఇగో ఒక్కసారి చూద్దాం.
మీరు ఎందుకు అక్కడ అంటే ఉద్యమంలో ఉన్న కాలంలో మరి కగార్ ఆపరేషన్ సంబంధించినటువంటి సిచ్యువేషన్ ఎదుర్కోలేక జనజీవన స్రవంతిలో కలుస్తున్నారా, లేకుంటే మీ అంటే ఇప్పటికే ఆశన్న మరోవైపు చూసినట్టయితే వేణుగోపాల్ లొంగిపోయారు కాబట్టి వాళ్ళ పిలుపు మేరకు మీరు జనజీవన స్రవంతిలోకి వచ్చారు?
మొట్టమొదట మీ అందరికీ నా లాల్ సలాం. అయితే
మొట్టమొదటి మీ అందరికీ లాల్ సలాం అంటున్నాడు. మొట్టమొదటి మీ అందరికీ లాల్ సలాం. అగో అది
అనారోగ్య సమస్యలతోటి బయటికి రావడం జరిగింది. దాంతోపాటు కగారు ఆపరేషన్ దాడి కొనసాగుతున్నది. కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి గారు కూడా జనజీవన సంస్థలకు రండి అనేది పిలిపించారు. అట్లాగే రేవంత్ రెడ్డి గారు కూడా నక్సలైట్ మా అన్నదమ్ములే అనేది కూడా మాట్లాడారు. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని, మాకుండే అనారోగ్య సమస్యలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడున్న పరిస్థితి లోపల కగారు ఆపరేషన్ జరుగుతున్న ఈ కాలం లోపల నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జనజీవన స్రవంతిలోకి వచ్చి ఇది లొంగుబాటు కాదు, ఇది మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితి లోపల మేము జనంలోకి వచ్చి, ప్రజల్లోకి వచ్చి పని చేయాలని అనుకుంటున్నాం. రేపు ప్రజల మధ్యనే పనిచేస్తాం. ఇప్పుడు నేను ఉదాహరణకు నేనున్నా 1980 ఏప్రిల్ లోపు నేను రిక్రూట్ అయిన పార్టీలో పడిచి, అంటే గత 45 సంవత్సరాల కాలంగా ప్రజల కోసం నేను పనిచేస్తున్నాను. రేపు కూడా ప్రజల కోసం నేను ఉంటా, పనిచేస్తా. రేపు మన ఆచరణ గీటురాయి. నేను ఎలాంటి ఆశించలేదు. ఇప్పుడు పీడిత ప్రజల కోసం నేను అంకితమై పనిచేసిన, రేపు కూడా ప్రజల కోసం నేను ఈ ప్రజల మధ్యలో, తెలంగాణ ప్రజల మధ్యలో ఉండి నేను పనిచేస్తా. మేమిద్దరం కూడా అంతే. చాలా మంది వచ్చింది.
రైట్. ఈయన మాట్లాడిన మాటలకు, ఆ తక్కెలపల్లి వాసుదేవరావు ఆచరణ మాట్లాడిన మాటలకు, మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను మాట్లాడిన మాటలకు నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఉంది. వాళ్ళు రాజ్యం, పోలీసులు, కేంద్ర ప్రభుత్వం మాట్లాడిస్తున్నటువంటి మాటల్ని వారు మాట్లాడుతున్నారు. వీళ్ళు నిజంగా వాళ్ళ లోపల నుంచి వచ్చినటువంటి మాటల్ని మాట్లాడుతున్నారు. వీళ్ళు లొంగిపోయినా కూడా సిద్ధాంతం కరెక్ట్ కాదు, సిద్ధాంతం విభేదించి బయటకు వచ్చినామని ఒక్క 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 మాట కూడా ఎక్కడ కూడా చెప్పలే. మావోయిస్టు సిద్ధాంతం మంచిదే, కానీ మాకున్న అనారోగ్య కారణాల వల్ల మేము లొంగిపోతున్నామని చెప్తున్నారు తప్ప మావోయిస్టు సిద్ధాంతం ఇట్లా ఉంది, నంబాల కేశవరావు ఉన్నప్పుడే ఆయుధాలు వదిలిపెడదాం అనుకున్నాం కాబట్టి ఇప్పుడు వదిలిపెట్టినామని దొంగ మాటలు ఆ మల్లోజుల వేణుగోపాలరావు లాగా ఆశనలాగా చెప్తలేరు వీళ్ళు. నిజంగా మాకు హెల్త్ బాగాలేదు, ఇది లొంగుబాటు కాదు, 45 ఏళ్ళ నుంచి మేము ప్రజల కోసమే కొట్లాడుతున్నాం, ఇక కూడా ప్రజల కోసమే కొట్లాడతాం, జనజీవన స్రవంతిలో కలుస్తున్నాం, ఇది లొంగుబాటు కానే కాదు అని చెప్పేసి నిక్కచ్చిగా చెప్పింది. గిట్లా ఉండాలి మావోయిస్టు అంటే. ఏం స్వార్థం కోసం లొంగిపోయింది కాదు, ప్రాణాల మీద తీపి కోసం లొంగిపోయింది కాదు, రాజ్యం కుట్రలో భాగంగా లొంగిపోయింది కాదు, ఆపరేషన్ కగారులో భాగంగా లొంగిపోయింది కాదు, పోలీసులకు సరెండర్ అయ్యి పోలీసులకు వాళ్ళకు కొన్ని రోజుల నుంచి వెళ్ళి కోవర్ట్గా మారి లొంగిపోయింది కాదు. వీళ్ళు నిజాయితీగా లొంగిపోయిన వాళ్ళు మావోయిస్ట్ పార్టీ మీద ఒక్క ఆరోపణ కూడా చేస్తలేరు చూడండి. అది సిద్ధాంతం అంటే. వీళ్ళ నుంచి నేర్చుకోవాలి. ఎవరు? మావోయిస్టు చెప్పుకున్నటువంటి ఆశన్న, మల్లోజుల వేణుగోపాల్ ఇద్దరు కూడా వీళ్ళిద్దరి నుంచి నేర్చుకోవాలి. డీజీపీ శివధర్ రెడ్డి సమక్షంలో లొంగుబాటు, చంద్రన్నకు రూపాయలు 25 లక్షలు, ప్రకాష్కు 20 లక్షల రివార్డు. అజ్ఞాతంలో తెలంగాణకు చెందిన 64 మంది నక్సలైట్లు. తెలంగాణ నుంచి కేంద్ర కమిటీలో 5గురు డీజీపీ శివధర్ రెడ్డి వెల్లడించాడు. మొత్తం మీద మా సిద్ధాంతాన్ని ఓడించడం ఎవరి తరము కాదు, ఇది లొంగుబాటు కాదు, ఆరోగ్య సమస్యలతోనే వచ్చాం. ఆపరేషన్ కగారుతో నష్టం, పార్టీలో చీలిక. మావోయిస్టు పార్టీ కార్యదర్శిగా తిప్పిరి తిరుపతి, చంద్రన్న, ప్రకాష్ వెల్లడి. తిప్పిరి తిరుపతి కేంద్ర కమిటీ కార్యదర్శి అని వీళ్ళు చెప్పేసారు. కాబట్టి ఒక్క మాట చూడండి, మా సిద్ధాంతాన్ని ఓడించడం ఎవరి తరం కాదు అంటారు. మావోయిస్టు సిద్ధాంతాన్ని ఓడించడం ఎవరి తరం కాదు. వ్యక్తులు ఓడిపోవచ్చు, వ్యక్తులు చనిపోవచ్చు, ఎన్కౌంటర్లో చనిపోవచ్చు, ఆరోగ్యరీత్యా లొంగిపోవచ్చు, లేదా రాజ్యం కుట్రలో భాగంగా లొంగిపోవచ్చు. కానీ ఆ సిద్ధాంతం అనేటువంటిది ఎప్పటికీ ఓడిపోదని బల్లగుద్ది చెప్తున్నారు వాళ్ళు.